ఈ బడ్జెట్లో కొత్తగా కొత్త స్లాబ్ రేట్స్ని కొత్త స్కీమ్ Income Tax కొత్త స్కీమ్ కొరకు ప్రతిపాదించడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే మూడు లక్షలు ఒక ట్యాక్స్ లేదు, మూడు లక్షల పైన ఆరు లక్షలకు ఒక ట్యాక్స్, ఆరు లక్షల నుంచి పది లక్షలు, పది నుంచి పన్నెండు, పన్నెండు నుంచి పదిహేను ఇట్లా పెంచుతూ పోయారనమాట. అంటే ఇంతకుముందు మూడు నుంచి ఐదు వరకే ఉండే స్లాబ్ని పెంచుతూ పోయారు. ఈ విధంగా కొత్త స్లాబ్ చేయడం వల్ల పదిహేడున్నర లక్షల పదిహేడు ఒక్కొక్క వ్యక్తికి పదిహేడున్నర వేల రూపాయల ట్యాక్స్ బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంది. అంటే మనకు స్లాబ్ రేట్ ఫైవ్ పర్సెంట్ తగ్గినా కొద్దీ మనకు ఐదు వేలు తగ్గుతుంది. అదే పదివేల ఇంకా ఇంకా ఇంకో స్లాబ్ పెరిగినా కొద్దీ ఇంకో ఐదు వేలు తగ్గుతుంది. ఈ విధంగా మనకు మొత్తం పదిహేను లక్షల ఆదాయం వరకు పదిహేడు పదిహేను లక్షల ఐదు ఐదు వందల రూపాయలు Income Tax తగ్గే అవకాశం తగ్గుతుంది ఈ కొత్త కొత్తగా ప్రతిపాదించిన స్లాబ్ ప్రకారం. ఇంకా ఇంకోటి కొత్త పన్ను విధానం, పాత పాత పన్ను విధానం అంటే ఏంటి అనేది. ఈ కొత్త పన్ను పాత పన్ను విధానంలో పాత పన్నులు ఏంటంటే మనకు ఇన్సూరెన్స్ పాలసీస్ కానీ, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, తర్వాత హౌసింగ్ లోన్ ఇంట్రెస్ట్ కానీ, హౌసింగ్ లోన్ ఇన్స్టాల్మెంట్స్ కానీ, ఇవన్నీ కూడా మనకు డిడక్షన్ వచ్చేది. అయితే కొత్త పన్ను విధానంలో ఇవి డిడక్షన్స్ తీసేసి ఈ యొక్క ట్యాక్స్ స్లాబ్ ఏడు లక్షల నుంచి స్టార్ట్ చేశారనమాట. అంటే మనకు రెండున్నర లక్షలు ఉన్న లిమిట్ని ఏడు లక్షలు చేసేసి మిగతా డిడక్షన్స్ ఏమి కూడా చేశారనమాట. అది ఏ వ్యక్తి అయినా కానీ చాలా వరకు బెనిఫిట్ ఎవరికి అవుతుందంటే ఎక్కువగా సేవింగ్స్ ఉండవు, హౌసింగ్ లోన్ ఉండదు, ఎడ్యుకేషన్ లోన్ ఉండదు, అలాంటి వాళ్ళ కొరకు ఎక్కువగా బెనిఫిట్ అవుతుంది. మెయిన్లీ ఎక్కువ బెనిఫిట్ సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు హౌసింగ్ లోన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ పాలసీస్ ఉండవు, ఎడ్యుకేషన్ లోన్స్ ఉండవు, కాబట్టి వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా ఈ కొత్త పన్ను పాత పన్ను విధానం కూడా మనం ఎప్పుడు అనుకుంటప్పుడు మన ఒక రెండు రకాల పద్ధతిలో ట్యాక్స్లు ఎక్కేసుకొని ఏది బెనిఫిట్ ఉంటే ఆ ఆ పద్ధతిలోకి మార్చుకునే అవకాశం ప్రతి సంవత్సరం మనం మార్చుకునే అవకాశం ఉంటుంది. అయితే కానీ వ్యాపారస్తులు మాత్రం ఈ యొక్క కొత్త పద్ధతిని పాత పద్ధతికి, పాత పద్ధతి కొత్త పద్ధతికి మారాలంటే కనీసం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వే వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా మిగతా ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ, లేకపోతే మిగతా ఆదాయం ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే హౌసింగ్ ప్రాపర్టీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కానీ, ఏ ఆదాయం ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఏ సంవత్సరం ప్రతి సంవత్సరము కొత్త పద్ధతి పాత పద్ధతి, పాత పద్ధతి కొత్త పద్ధతికి మార్చుకుని వీలు కల్పించడం జరిగింది. అంటే ఈ కొత్త పన్ను పాత పన్ను విధానం గత సంవత్సరం నుంచి నడుస్తుంది. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఏదైతే ఉందో దాంట్లో కొత్త పన్ను పాత పన్ను విధానం నడుస్తుంది. అయితే ఇప్పుడు దాంట్లో ఉండే ట్యాక్స్ రేట్ని ఎక్కువ బెనిఫిట్ ఇచ్చేసి ఈ కొత్త ఈ కొత్త రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో స్లాబ్ రేట్స్ పెంచేసి ట్యాక్స్ బెనిఫిట్ ఇవ్వడం జరిగింది. అంటే పదిహేను లక్షల ఆదాయం ఉన్నంత వరకు కొత్త పన్ను పాత పన్ను విధానంలో ఎలాంటి పెద్ద మార్పు ఉండదు. అయితే పదిహేను లక్షల లోపల ఆదాయం ఉన్న వాళ్ళకు ఎక్కువ బెనిఫిట్ ట్యాక్స్ బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంది. అది ఈవెన్ కొత్త స్కీమ్లో కూడా పాత పద్ధతికి కొద్ది గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పదిహేడు వేల రూపాయల ట్యాక్స్ రిబేట్ వస్తుంది. ఈ విధంగా గత సంవత్సరంలో గత సంవత్సరం స్లాబ్కి ఈ సంవత్సరానికి ట్యాక్స్ బెనిఫిట్ రావడము, తర్వాత కొత్త స్కీమ్ నుంచి పాత పద్ధతికి మార్చుకునే అవకాశం, సులభంగా మార్చుకునే అవకాశం కలగడము, తర్వాత మన ఇష్టము, ఎవరు ట్యాక్స్ పేయర్ ఉంటారో వాళ్ళకి ఏ విధంగా నచ్చితే ఏ బెనిఫిట్ ఏ స్కీమ్ బెనిఫిట్ ఆ స్కీమ్ బెనిఫిట్లో మనకు మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇది రెండు బెనిఫిట్స్ అన్నమాట. కాబట్టి మనకి ఎప్పటికి కూడా వేరే ఆదాయం లేని వాళ్ళు, అంటే సేవింగ్స్ ఎక్కువగా లేని వాళ్ళు, ఎక్కువగా డిడక్షన్స్ లేని వాళ్ళు, ఎలిజిబుల్ డిడక్షన్స్ లేని వాళ్ళు, వాళ్ళు ఎక్కువ కొత్త పద్ధతి కొత్త పద్ధతులు ఉంటే బెనిఫిట్ ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ ఎక్కువ సేవింగ్స్ కానీ, లేకపోతే లోన్స్, హౌసింగ్ లోన్స్ కానీ, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, లేకపోతే ఇలాంటివి ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పాత పద్ధతిలోనే బెనిఫిట్ అయిపోతుంది. ఇంకా ఈవెన్ ఎట్లున్నా కానీ కొత్త పద్ధతి కొత్త పద్ధతి పదిహేను లక్షలు దాటితే మాత్రం మళ్ళీ రెండు సమానమే అవుతుంది. పదిహేను లక్షలు ఉన్న వాళ్ళకే ఈ యొక్క కొత్త పన్ను పద్ధతి పాత పన్ను పద్ధతి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇదే అండి ఒక కొత్త పన్ను పాత పన్ను విధానము, తర్వాత మార్చిన స్లాబ్ రేట్స్ వివరాలు.